చెన్నైలో ఇవాళ డీలిమిటేషన్ పై అఖిల పక్షం తమిళనాడు, తెలంగాణ, కేరళ, పంజాబ్ సీఎంలతో పాటు కర్ణాటక డిప్యూటీ సీఎం, వివిధ పార్టీల ముఖ్య నేతలు హాజరవుతున్నారు. నిన్ననే చెన్నైకి చేరుకున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేరళ సీఎం పినరయి విజయన్. అఖిల పక్షానికి బీఆర్ఎస్ నుండి కేటీఆర్ హాజరవుతున్నారు. పునర్విభజనతో పార్లమెంట్లోని ఎంపీ సీట్లలో జరిగే అన్యాయంపై ప్రధానంగా చర్చించి ఈ పార్టీలన్నీ కూడా ఉమ్మడి కార్యాచరణని ఖరారు చేయటం పనే ప్రధానంగా ఫోకస్ పెడుతున్నారు. దక్షిణాది రాష్ట్రాలతో పాటు అటు పంజాబ్, ఒడిశా, బెంగాల్ సీఎంలకి కూడా ఆయా రాష్ట్రాల్లో పార్టీలకు తమిళనాడు సీఎం స్టాలిన్ లేఖలు రాశారు. మొత్తం 7 రాష్ట్రాల సీఎంలకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ లేఖ రాశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, పంజాబ్ సీఎంలు మీటింగ్ కి రావాలని ఆ లేఖలో కోరారు. అలానే ఈ 7 రాష్ట్రాల్లో పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీలకు కూడా లేఖలు రాశారు. ఇవాళ మీటింగ్ కి ఎంతమంది హాజరవుతారు, ఏం ప్రతిపాదన చేస్తారు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. సో ఉమ్మడి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పుడు ప్రకటిస్తారు, ఎన్ని గంటలకి ఈ అఖిలపక్ష సమావేశం జరగబోతోంది వివరించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి, తమిళనాడు తీవ్రంగా వ్యతిరేకిస్తోంది డీలిమిటేషన్ ప్రస్తావన కేంద్రం తీసుకొచ్చినప్పటి నుంచి. 1971 లెక్కల ప్రకారమే జరగాలి అంటున్నారు. అది సాధ్యమేనా లేదా ఇంకా ఎలాంటి ప్రతిపాదనలు తీసుకొచ్చే అవకాశం ఉంది వివిధ పార్టీలు ఈ అఖిలపక్ష సమావేశంలో?
అంటే మొదటగా ఇక్కడ తమిళనాడు నుంచి వ్యతిరేకత మొదలైంది. మొట్టమొదటిసారిగా దీనిపై బీజేపీ లేదా కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మొట్టమొదటిగా వాయిస్ వినిపించింది మాత్రం తమిళనాడు సీఎం స్టాలిన్. అయితే ఆ తర్వాత కూడా కేంద్రంపై కీలక వ్యాఖ్యలు చేసిన తర్వాత తమిళనాడులో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలతో కూడా ఒక అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేస్తే దాదాపు అన్ని పార్టీలు కూడా హాజరై మద్దతు తెలిపినటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడాలి. మామూలుగా అయితే ఏడీఎంకే ఎప్పుడు కూడా డిఎంకే తీసుకున్నటువంటి నిర్ణయాలను సమర్థించేటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఏడీఎంకే అలాగే ఇటీవల పార్టీ పెట్టినటువంటి విజయ్ కూడా ఈ పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన అంశంపై వ్యతిరేకిస్తూ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే స్టాలిన్ మొదలుపెట్టినటువంటి తొలి ప్రయత్నంలో తమిళనాడులో జరిగినటువంటి అఖిలపక్షంతో సక్సెస్ అయ్యారు. సో ఇవాళ మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి అలాగే పంజాబ్, ఒడిశాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పార్టీ నేతలతో జరుగుతున్నటువంటి ఈ అఖిలపక్ష సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఒక ఉమ్మడి ప్రణాళికను రూపొందించిన తర్వాత మా పోరాటం అనేది ఉంటుందని స్టాలిన్ ఈ నెల 5న జరిగినటువంటి అఖిలపక్షం సమావేశం తర్వాత మీడియాతో కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీల నుంచి కూడా మొత్తం ఈ 7 రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాగే కేరళ, తెలంగాణ నుంచి, పంజాబ్ నుంచి కూడా సీఎంలు కూడా హాజరయ్యారు. కర్ణాటక నుంచి డిప్యూటీ సీఎం శివకుమార్ హాజరయ్యారు. అలాగే తెలంగాణ బీఆర్ఎస్ నుంచి కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, నిరంజన్ రెడ్డి కూడా హాజరైనటువంటి పరిస్థితి. కేరళ నుంచి అలాగే అన్ని రాష్ట్రాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఇక్కడ హాజరైనటువంటి విషయాన్ని చూడాలి. ఎందుకంటే ఇక్కడ డిఎంకే కాంగ్రెస్ కలిసి దశాబ్దాలుగా ఇక్కడ కూటమిగా ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ నుంచి పూర్తి మద్దతు వచ్చిందని మనం చూడాలి. సో అందుకోసమే సీఎంలు కూడా ఇక్కడికి వచ్చి సమావేశంలో పాల్గొంటూ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఎక్కడికక్కడ రాష్ట్రాల్లో ఈ పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన అంశాన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలు కావచ్చు, అఖిలపక్ష సమావేశాలు జరుగుతున్నప్పటికీ చెన్నై వేదికగా జరుగుతున్నటువంటి స్టాలిన్ ఏర్పాటు చేసినటువంటి ఈ జేఏసీ సమావేశానికి అందరూ కూడా వచ్చారు. మొత్తం వచ్చినటువంటి నాయకులందరూ కలిసి అన్ని పార్టీలతో కలిసి ఇక్కడ ఒక జేఏసీగా ఏర్పాటైన తర్వాత ఉమ్మడి కార్యాచరణ రూపొందించిన తర్వాత ఏ విధమైనటువంటి పోరాటం చేయాలి, దీనిపైన కేంద్రం పైన ఎలాంటి ఒత్తిడి తేవాలి, మరొక 30 సంవత్సరాల పాటుగా ఈ డీలిమిటేషన్ అనే ప్రస్తావనే ఉండకూడదు, జనాభా ప్రాతిపదికన ఈ డీలిమిటేషన్ జరిగితే పార్లమెంటు నియోజకవర్గాలు పూర్తిగా కూడా ఇక్కడ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది, దక్షిణాదికి నష్టం జరిగేటువంటి అవకాశం ఉందని అన్ని రాజకీయ పార్టీ నేతలు కూడా ఒకే విధమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందులో కూడా గతంలో 1984లో జరిగినటువంటి ఒప్పందం ఏదైతే అప్పట్లో ఈ జనాభా నియంత్రణకు సంబంధించి కుటుంబ నియంత్రణకు సంబంధించినటువంటి అమలు చేయాలని అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఏ రాష్ట్రాలు అయితే ఖచ్చితంగా అమలు చేసి అందులో విజయం సాధించి జనాభా నియంత్రణలో ముందున్నటువంటి రాష్ట్రాలకే ఎక్కువగా అన్యాయం జరుగుతుంది. సో ఇలాంటి నిర్ణయాలను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేదని నిన్న TV9తో మాట్లాడుతూ కేటీఆర్ కూడా ఆయన ఈ విషయాన్ని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే కాసేపట్లోనే సమావేశం మొదలు కాబోతుంది. అందరూ కూడా ఐటీసీ గ్రాండ్ చోళ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ హోటల్లోనే వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల నేతలు కూడా నిన్నటి నుంచి కూడా ఇక్కడే బస చేస్తూ ఉన్నారు. 10 గంటలకు సరిగ్గా సమావేశం జరగబోతోంది. సీఎం స్టాలిన్ కాసేపట్లోనే ఇక్కడికి చేరుకుంటారు. ఆయన వచ్చిన వెంటనే 10 గంటలకు సమావేశం జరుగుతుంది. 12 గంటల వరకు కూడా అందరూ కలిసి తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఏదైతే ముందుగా చెప్పినటువంటి విధంగా ఒక ఉమ్మడి కార్యాచరణ రూపొందించే విధానం ఏదైతే ముందుగా నిర్ణయం అనుకున్నారో ఆ ప్రకారం అంతా చర్చించిన తర్వాత 12 గంటలకు అందరూ కలిసి ఒక్కసారిగా మీడియాకు బ్రీఫ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలేంటి, సో రేపటి నుంచి ఏ విధంగా కేంద్రంపై ఒత్తిడి తేబోతున్నారు, సో తాము తీసుకున్నటువంటి నిర్ణయాలపై ప్రజల్లో కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఇక్కడికి వచ్చినటువంటి నేతలందరూ తమిళనాడు సీఎం స్టాలిన్ సహా అందరూ కూడా చెబుతున్నది ఏంటంటే కేవలం మా రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, మాకు పార్లమెంటు స్థానాలు తగ్గిపోతాయని ఈ పోరాటం చేయడం లేదు, ప్రజల ఆత్మాభిమానం కోసమే మేము అందరం కూడా పోరాటం చేస్తున్నాం, కేంద్రంపై ఈ విషయంపైనే ఒత్తిడి తెస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రజల కోసం, ప్రజల ఆత్మాభిమానం కోసం ఈ దక్షిణాది రాష్ట్రాలతో పాటు ఒడిశా, పంజాబ్ నుంచి కూడా మొత్తం ఒత్తిడి అనేది ఉండబోతోంది, ఉద్యమం అనేది మొదలు కాబోతోంది. సో కేంద్రం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఏదైతే మేము ముందు నుంచి చెప్పినటువంటి విధంగా నియోజకవర్గాల పునర్విభజనే జరగకూడదు, ఒకవేళ జరిగితే మా రాష్ట్రాలకు అన్యాయం జరగకూడదు అన్నటువంటి డిమాండ్ అయితే తెరపైకి తీసుకొచ్చారు. సో ఆ విషయంపైనే చర్చ అనేది కాసేపట్లో మొదలు కాబోతోంది.
Right Murali, thank you for joining.